ఈరోజు విశ్వకర్మ జయంతి ఉత్సాహం కార్యక్రమం ప్రభుత్వ అధికారంగా కలెక్టరేట్ తిక్కన ప్రాంగణం నందు జేసీ కలెక్టర్ కార్తిక్ గారు, బీసీ సంఘం శాఖ అధికారి వెంకటలక్ష్మి ఆధ్వర్యంలో శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షులు ఖజానా వెంకటశేషయ్య ఆచారి వారి కార్యవర్గ సంఘం కలెక్టర్ తిక్కన ప్రాంగణంలో రెండు వందల మంది విశ్వబ్రాహ్మణ సభ్యులతో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం విశ్వబ్రాహ్మణ చరిత్ర గురించి అనేక ప్రాంతాల నుంచి విచ్చేసి విశ్వబ్రాహ్మణ చరిత్ర గురించి వివరించి చెప్పడం జరిగింది. అనంతరం ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ శ్రీ కార్తిక్ గారు ముఖ్య అతిథిగా విచ్చేయడం జరిగింది. అలాగే వెల్ఫేర్ ఆధ్వర్యంలో జరిగిన విశ్వకర్మ జయంతి సందర్భంగా జేసీ గారు ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన లబ్ధిదారులకు పనిముట్లు, కిట్టులు పంపిణీ చేశారు. అలాగే ఈ జిల్లా విశ్వకర్మ సంఘం నాయకులు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి దద్దోజు సుబ్రహ్మణ్యం ఆచార్య గారు విశ్వకర్మ చరిత్ర గురించి వారి యొక్క ప్రసంగాన్ని సుదీర్ఘంగా వివరించారు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ సంఘం జిల్లా అధ్యక్షులు ఖజానా వెంకటశేషయ్య ఆచారి, జిల్లా బీసీ సంఘం అధ్యక్షులు శ్రీహరి, బీసీ విద్యార్థి యువజన సంఘం అధ్యక్షులు ఉల్లిపాయల మురళీకృష్ణ యాదవ్, దద్దోజు సుబ్రహ్మణ్యం ఆచార్యులు, జిల్లా గౌరవ అధ్యక్షులు సదాశివయ్య ఆచారి, బుడమగుంట జానకిరామయ్య, తల్లం సురేష్ ఆచారి, వేమలూరు రఘురామయ్యచారి, జాతీయ బీసీ సంఘం ప్రధాన కార్యదర్శి పద్మజ యాదవ్, టీడీపీ బీసీ సెల్ అధ్యక్షులు జనార్దన్ గౌడ్, మహేశ్వరి, జయలక్ష్మి తదితరులు, విశ్వబ్రాహ్మణ సంఘం సభ్యులు, బీసీ సంక్షేమ సంఘం సభ్యులు తదితరులు పాల్గొనడం జరిగింది. అనంతరం ఖజానా వెంకటశేషయ్య ఆచారి మీడియాతో మాట్లాడారు.
వారిని ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా శ్రీ షేక్ కాళేశ్వర్ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూర్ బాషా ముస్లిం సంఘం ఉపాధ్యక్షుల వారిని, రాష్ట్ర ఉపాధ్యక్షుల వారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. Sir sir with your permission sir, program. ఈ సందర్భంగా భగవాన్ విశ్వకర్మ గారి గురించి కొంత మనం చెప్పుకోవాలి. దయచేసి అందరూ కూర్చోండి. అలాగే చేసే చేసే వల్లభ రజనీ గారు, వడ్డెర సంఘం జిల్లా అధ్యక్షులు వారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నారు. చాలా గొప్పవి. సో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం ఆవిష్కరింపబడక ముందే ఎన్నో సాంకేతిక విషయాలు, శాస్త్ర సాంకేతిక విషయాలు మన భారతీయ శాస్త్రజ్ఞుల చేత కనుగొనబడ్డాయి. ఉదాహరణకి గెలీలియో టెలిస్కోప్ కనుగొనబడక వేల సంవత్సరాలకు ముందే మన పూర్వీకులు, ఋషులు నవగ్రహాలు ఉన్నాయని చెప్పి కనిపెట్టారు. అదేవిధంగా నైపుణ్యం సాధించి మన భారతదేశానికి చాలా విశేష సేవలు అందించారు. అలాంటి కోవకు చెందిన వారే శ్రీ భగవాన్ విశ్వకర్మ. అందరికీ ఎలా తెలుసో కానీ చాలా మంది ఒక ఆర్కిటెక్చర్ గా అన్ని ఆయన్ని గుర్తిస్తారు. ఇప్పుడైతే ఆర్కిటెక్చర్ కోసం ప్రత్యేకమైన కోర్సులు ఉన్నాయి, టెక్నాలజీ వాడుతున్నారు. బట్ అలాంటివి ఏమీ లేని కాలంలోనే మొత్తం ఈ సృష్టిని నిర్మించిన ఆర్కిటెక్చర్ గా విశ్వకర్మ గారిని పరిగణిస్తుంది. ఆయన ఆయన జీవిత చరిత్రను ఒక్కసారి మనం పరిశీలిద్దాము. సకల ప్రాణికో ప్రాణికోటిని సృష్టించు జగత్పతి విశ్వకర్మ యొక్క ఆవిర్భావం ఈ సృష్టికి పూర్వమే స్వయంభూగా వెలిసి వెలిసిన రూపమే విశ్వకర్మ. అసలు విశ్వకర్మలు అంటే ఎవరు, వీరి పూర్వాపరాలు ఏంటి అని పరిశీలిస్తే పరమాత్మ విశ్వకర్మ ఐదు ముఖాలతో పది చేతులతో స్వయంభూగా అవతరించిన రూపం. పుట్టుక ఆకారం లేకుండా స్వయంభూగా వెలిసిన ఈ విశ్వకర్మ భగవాన్ని పూజ చేయడం కోసం పంచభూతాత్మకమైన ఈ సృష్టికి ఆ కారణంగా ఐదు ముఖాలతో ఒక రూపాన్ని ఏర్పాటు చేసుకున్న కారణంగా ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పదిహేడవ తేదీన ఎంతో ఘన ఘనంగా భక్తి శ్రద్ధలతో విశ్వకర్మ భగవాన్ని పండుగను విశ్వకర్మలు జరుపుకుంటారు. ఇదే విధంగానే ప్రతి సంవత్సరం దీన్ని రాష్ట్ర పండుగ జరుపుకోవడం కోసం ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో ఒక జీవో రిలీజ్ చేయడం జరిగింది. మహాభారతంలో మయసభను నిర్మించిన దేవశిల్పి అయిన విశ్వకర్మ గురించి అందరికీ తెలిసిందే. అతనే విశ్వకర్మ భగవానుడు అని అనుకుని సృష్టిలో అందరికన్నా మొదటివాడు ఎలా అవుతాడని సందేహం వెలిబుచ్చుతారు కొంతమంది. కానీ మహాభారత కాలం నాటి విశ్వకర్మ వేరు, స్వయంగా వెలిసిన విశ్వకర్మ వేరు. విశ్వకర్మ భగవాన్ గురించి ఋగ్వేదంలో, కృష్ణ యజుర్వేదంలో, శుక్ల శుక్ల యజుర్వేదంలో సృష్టికర్తగా పేర్కొనబడింది. అథర్వణ వేదంలో ఆహార ప్రదాతగా వర్ణించబడ్డాడు. పురుష సూక్తంలో విరాట్ పురుషుడుగా కీర్తించబడ్డాడు. సహస్ర బాహుగా, సహస్ర చక్షుగా, సహస్ర పాదుడుగా, సహస్ర ముఖుడుగా అన్ని వేదాల్లో వర్ణించబడ్డాడు. సకల వేదముల ప్రకారం విశ్వకర్మయే సృష్టికర్త. కానీ కొన్ని పురాణాలు చతుర్ముఖ బ్రహ్మను సృష్టికర్తగా వేద విరుద్ధంగా పేర్కొన్నాయి. అంతేకాకుండా విశ్వకర్మను చతుర్ముఖ బ్రహ్మ కుమారుడిగా చెప్తాయి. ఇది వాస్తవం కాదు. వేదాలు విశ్వకర్మను సర్వపాప సంహర్తగా పేర్కొన్నాయి. తొలి వేదం నుండి మలి వేద ప్రక్రియ వచ్చేసరికి ఆనాటి కొన్ని సాంఘిక దుష్టశక్తుల వల్ల స్వయంభూగా వెలిసిన విశ్వకర్మ భగవాన్ గురించి ప్రత్యేకించి ప్రస్తావన చేయలేదు. ఆ కారణం చేత సామాన్యులకు అసలు విశ్వకర్మ భగవాన్ ఎవరో తెలియక అంత అవగాహన లేకుండా రచనలు, చర్చలు వచ్చాయి. అందుకే మనకు అసలు విషయం ఏంటో తెలియడం కోసం కొంత సమాచారం ఇందులో ఉంది. అన్ని దిక్కులను చూసే దృష్టి కలిగిన అమిత శక్తి కలవాడు ఋగ్వేదం కలవాడు అని ఋగ్వేదం ఈయనను భగవంతుగా పరిగణించింది. మహాభారతం ఈయనను వెయ్యి కళలకు అధినేతగా అభివర్ణించింది. సృష్టి తొలినాళ్ళ నుంచి సుప్రసిద్ధులైన శిల్పకారులు ఐదు మంది ఉన్నారు. వారందరూ విశ్వకర్మకు జన్మించారు. విశ్వకర్మ పరాత్పరుని యొక్క తూర్పుముఖమైన సద్వో సద్యోజాతంలో సానక బ్రహ్మర్షి అను బ్రహ్మకు, దక్షిణముఖమైన వసుదేవంలో సనాతన మహర్షి అను మయ బ్రహ్మను, పశ్చిమముఖమున అఘోరియందు అహభువ మహర్షి అను త్వష్ట బ్రహ్మయు, ఉత్తరముఖంలో తత్పురుష ప్ర ప్రద్మ మహర్షి అను శిల్పి బ్రహ్మయు, ఊర్ధ్వముఖమున ఈశాన్యంలో సువర్ణ మహర్షి అను విశ్వబ్రహ్మయు ప్రభవించినట్లు చెప్పింది. ఋగ్వేదంలోని పదవ మండలంలో ఎనభై ఒకటి ఎనభై రెండు సూక్తాలు విశ్వకర్మ యొక్క సృష్టి సృష్టి నిర్మాణాన్ని వివరిస్తాయి. అందరికీ సుపరిచితమైన పురుష సూక్తం కూడా విశ్వకర్మను. జేసీ గారు రెడీగా ఉన్నారు, మీరు ఓకే అంటే రమ్మని చెప్తాను.
Thank you.
వదిలే మా వస్తారు.
మాతృకటాక్షలప్త విభవం అఖిల జగత్కళ్యాణ కల్పద్రుమం స్వారు ప్రేమ సుధా ప్రపూర్ణ హృదయం శ్రీ విశ్వకర్మ పరబ్రహ్మణే నమః. ఓం ఏష దేవో విశ్వకర్మ మహాత్మా సదా జనానుభవే హరి ఓం. జ్యోతిర్మయాకృతి విశాల వివేక రూపా విజ్ఞాన సృష్టిలయ కారణ విశ్వకర్మ అనాదిమూర్తి పరదేవత పంచవక్త్రావాపయే
జగదపితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ.
యస్య వో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళాం తమో సంస్మరణాత్ పుంసః జయ మంగళం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే యుగ్మం స్మరామి. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్యోద్భూతే ధ్రువాణి మమ దాతాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. అనంతాచార్య పర్యంతాం స్తుతే గురు పరంపరాం సర్వసాంగాలినాం విశ్వకర్మా నమోస్తుతే. అస్మదాచార్య పరిస్థితాం వందే గురు పరంపరాం. శ్రీ గురు పరంపరేభ్యో నమః. హరి ఓం. దేవీ వాచవచనే దేవాసాం విశ్వరూపాసోరంతే సామోమందే శుభోత్సవానాం ధనుర్వాగస్నాన ప్రసిద్ధమైతో అయం ముహూర్త ముహూర్తోస్తు. ఏతస్సు ముహూర్తకాలే సూర్య బ్రహ్మ విష్ణు మహేశేంద్ర సూర్యమూర్తే స్మరామ్యహం.
పంచాశత్కోటి విస్తీర్ణ భూమండల
ఆచమ్య. ఓం విశ్వకర్మణే స్వాహ.
ఓం సనాతనాయ స్వాహ.
ఓం సనాతనాయ స్వాహ. ఓం మయాయ స్వాహ. ఓం నారాయణాయ నమః. గోవిందాయ నమః. విష్ణువే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. హృషీకేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. అనిరుద్ధాయ నమః. ఉపేంద్రాయ నమః. హరయే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఉద్దిష్టంతో భూతావిచాచాయేతే భూమిభారకాత్ ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే ప్రణవస్య పరబ్రహ్మపురుషే పరమాత్మా దేవత దైవే గాయత్రీ ఛందః ప్రాణాయామే వినియోగః.
మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే
కృష్ణా కావేరీ మధ్యదేశే నెల్లూరు పట్టణే శ్రీమద్ శ్రీ శ్రీమద్ విరాట్ వీర శ్రీమద్ విరాట్ విశ్వకర్మ పరమేశ్వర స్వామి దేవత పూజా పూజా మందిరే అస్మిన్ వర్తమాన జ్ఞానిన అజ్ఞాననాకృత సకల పాపనివృత్త్యర్థం సాలోక్య సారూప్య సామీప్య సాయుధ్య సిద్ధ్యర్థం విద్యా ఓం విశ్వకర్మాదిశాం పదస్సనః పశోన్పాదసోస్మాన్ పాదతస్మై నమః. ప్రజాపతి రుద్రో
ప్రజాపతిరుద్రో
ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం తం మనురాధకృతేన మనురాత్మో తస్మాత్ మానవ్య ప్రజావృత్తిర్తే తస్మై నమః. మను బ్రహ్మాణమావాహయామి స్థాపయామి ఓం మయో భూర్వాతో.
శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇందాక మన జాయింట్ కలెక్టర్ గారు క్లియర్గా చెప్పడం జరిగింది. కుల వృత్తులు పద్దెనిమిది కుల వృత్తుల వారికి పిఎం విశ్వకర్మ యోజన ద్వారా వారికి త్రీ ల్యాక్ వరకు, అప్ టు త్రీ ల్యాక్ వరకు లోన్స్ చే అరేంజ్ చేస్తారని, అదేవిధంగా దానికి ఆ కుల వృత్తుల్ని ఇంప్రూవ్ చేయడం కోసం డిఫరెంట్ డిఫరెంట్ మన కుల మన చేతి వృత్తుల వారు ఈ పిఎం యోజన ద్వారా, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ద్వారా వాళ్ళు పైకి రావడం కోసం ఈ విధంగా లోన్స్ ఇవ్వడము, వాళ్ళకి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా అరేంజ్ చేస్తారని ఇప్పుడే జేసీ గారు చెప్పడం చాలా హ్యాపీగా ఉంది. కాబట్టి మన ఈ బీసీస్ ఏ కుల వృత్తులు అయితే ఈ పద్దెనిమిది కుల వృత్తులు ఉన్నాయో వారు దాన్ని క్లియర్గా యూటిలైజ్ చేసుకోవాలని బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడిగా కోరుతున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.